వెనక జనం ఉన్నారని ఎగిరిపడకు. వెన్నుపోటు పొడిచేవాడు కూడా వెనక నుండే వస్తాడు. అర్థమైందనుకుంటా. తగ్గి బ్రతకడానికి, తల దించుకొని బ్రతకడానికి చాలా తేడా ఉంది. అదేంటో గుర్తించినప్పుడే జీవితానికో అర్థం ఉంటుంది. ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మనకేమీ తెలియదు అనే భావనతో ఉండాలి. అంతా మనకే తెలుసు అనుకుంటే ఎప్పటికీ ఏమీ నేర్చుకోలేరు. గుర్తుంచుకోండి, నచ్చితే ఎంత దూరమైనా దగ్గరగా ఉన్నట్టు మాట్లాడతారు. ఇక నచ్చకపోతే ఎంత దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నట్లు మాట్లాడతారు. అవునా? ఒకరి కోసం వెంటపడడం ప్రేమ అయితే, వారి సంతోషం కోసం ఆగిపోవడం కూడా ప్రేమే అవుతుంది కదంటారా? మన జీవితంలో మనకి ఏవి కూడా చెప్పిరావు, కానీ వచ్చిన తర్వాత అవి ఖచ్చితంగా మనకు ఏదో ఒకటి చెప్పే వెళ్తాయి, ఖచ్చితంగా నేర్పిస్తాయి. నేర్చుకోండి, అర్థం చేసుకోండి. కొందరు మొదట్లో చాలా బాగా మాట్లాడతారు, కానీ కాలం గడిచే కొద్దీ, కొత్త పరిచయాలు పెరిగే కొద్దీ మనమంటే చిరాకు, నిర్లక్ష్యం ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. కానీ ఎవరి విలువ ఏంటి అనేది కాలమే చెప్తుంది కదంటారా? ఒక చెడు అలవాటుకి బానిసైనా పర్వాలేదు, కానీ ఒక వ్యక్తికి మాత్రం ఎప్పటికీ బానిసవ్వకండి. వారు లేకుండా ఉండవలసిన రోజు వచ్చినప్పుడు తట్టుకోవడం మీ వల్ల కాదు, మీరు జీవించి కూడా ఉండలేరు. అర్థమైందనుకుంటా? చేతిలో చిల్లి కవ్వ కూడా లేకుండా నడి రోడ్డు మీద నిలబడిన రోజు నిన్ను నువ్వే నమ్ముకోవాల్సి ఉంటుంది. అసలైన జీవితం ఆ రోజే మొదలవుతుంది. గుర్తుంచుకోండి, అందరూ అన్ని విషయాలను అర్థం చేసుకోలేరు. అందుకే అందరికీ అన్ని విషయాలని చెప్పాలని చూడకండి. ఒక బంధాన్ని కొనసాగించడానికి 1000 కారణాలున్నప్పుడు ఒక చిన్న కారణం కోసం ఆ బంధాన్ని వదులుకోకూడదు. ఆశపడి బాధపడటం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉండటమే ఎంతో మంచిదే కదంటారా? కాలి చెప్పులైనా మనుషులైనా నీకు నొప్పిని బాధను కలిగిస్తున్నాయంటే అవి నీకు సరిపోయేవి కాదని అర్థం. గుర్తుంచుకోండి, విశ్వాసం లేని మనుషులకు ఎంత ప్రేమ చూపినా, ఎంత బాధ్యతగా ఉన్నా ప్రయోజనం మాత్రం శూన్యం కదంటారా?
కోరికలు మితంగా ఉంటే బాధలు కూడా పరిమితంగానే ఉంటాయి. గుర్తుంచుకోండి, జరిగేది జరుగుతుంది, జరగనిది ఎప్పటికీ జరగదు. ఇది తెలుసుకున్నప్పుడు ఏ విషయం గురించి కూడా మనం కలత చెందాల్సిన అవసరం రాదు. గుర్తుంచుకోండి, తనకు లేని వాటి కోసం విచారించక తనకు ఉన్న వాటితో సంతోషించే వ్యక్తి ఎప్పటికీ ఆనందంగానే ఉంటాడు. గుర్తుంచుకోండి, జీవితంలో బాధపడాల్సిన విషయం ఏదీ లేదు. దాన్ని అర్థం చేసుకోవడమే ఎంతో ముఖ్యం. అర్థమైందనుకుంటా? నిందించడంలో ఉన్న శ్రద్ధ అర్థం చేసుకోవడంలో ఉంటే ఆ బంధం ఎప్పటికీ బలంగానే ఉంటుంది. మరణం కంటే పెద్ద శిక్ష ఏంటో తెలుసా? మనసు చంపుకొని బ్రతకడమే కాదంటారా? నీ సమస్య ఏదైనా పరిష్కారం నువ్వే వెతుకో. ఇతరులపై ఆధారపడ్డావు అంటే మీ స్వేచ్ఛను కోల్పోయి వారికి బానిస అయినట్లే. గుర్తుంచుకోండి, నువ్వు అందరికీ నచ్చడం లేదంటే నువ్వు ఇంకా పూర్తిగా నటించడం నేర్చుకోలేదని అర్థం. అర్థమైందనుకుంటా? మనిషి 70 ఏళ్లకు పైనే బ్రతుకుతున్నాడు, కానీ మనసు మాత్రం 25 ఏళ్లప్పుడే చనిపోతుంది. అవునా? లోకంలో ప్రతి సమస్యకు డబ్బే కారణం కాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా డబ్బు కూడా ఓ కారణమవుతుంది కాదంటారా? మంచి స్నేహితులు ఆరోగ్యం వంటివారు. అనారోగ్యం బారిన పడినప్పుడే ఆరోగ్యం విలువ తెలిసినట్లు వారిని కోల్పోయినప్పుడే వాళ్ళ విలువ తెలిసొస్తుంది. గుర్తుంచుకోండి, జీవితంలో ఈ మూడు విషయాలను ఎప్పుడూ రహస్యంగా ఉంచండి. మొదటిది మీ ప్రేమ జీవితం, రెండవది మీ ఆర్థిక విషయాలు, మూడవది మీరు తర్వాత చెయ్యబోయే పనిని. అర్థమైందనుకుంటా? ఒక్కసారి వద్దు అనుకున్న తర్వాత దాని గురించి ఆలోచించడం మానేయాలి. అది మనిషి గురించైనా వస్తువు గురించైనా. గుర్తుంచుకోండి, మన కళ్ళకు అందంగా కనిపించే ఈ లోకాన్ని ఒక్కసారి మనం మెదడు పెట్టి చూస్తే అప్పుడు అర్థమవుతుంది ఎంత మాయ జరుగుతుందో. నువ్వు గెలిచినా ఓడినా పర్వాలేదు, కానీ మిత్రమా, నిన్ను నిన్నుగా గెలిపించేది మాత్రం నీ యొక్క వ్యక్తిత్వమే. మర్చిపోకండి. మీ సంతోషాన్ని ఎప్పుడూ కూడా మీలోనే వెతుక్కోండి. అది ఎప్పుడూ మీతోనే ఉంటుంది.
దాన్ని ఇతరుల్లో వెతికినట్లయితే మీకు కేవలం నిరాశే మిగులుతుంది. అర్థమైందనుకుంటా? నీ అవసరాల కోసం నీలో ఉన్న నిజాయితీని వదిలేశాక ఎదుటి వారి నుండి దాన్ని ఆశించడం మూర్ఖత్వమే అవుతుంది. అర్థమైందనుకుంటా? ఈ చిన్న జీవితంలో వీలైనంత వరకు ప్రతి క్షణం కూడా సంతోషంగా ఉండేందుకు ప్రయత్నించు. ఎందుకంటే కొన్నాళ్లకు మిగిలేవి జ్ఞాపకాలు మాత్రమే, సమయం కాదు. గుర్తుంచుకోండి, ఈ ప్రపంచంలో కష్టమైనవి అంటే రెండే రెండు. ఒకటి మంచివాడు అనిపించుకోవడం, ఇక రెండవది ఆ పేరును నిలబెట్టుకోవడం. కదంటారా? కొన్ని సమస్యలను ఎదుర్కొని బయటపడాలంటే శారీరక బలం కంటే కూడా మానసికంగా బలంగా ఉండాలి. కాబట్టి ధైర్యంగా ఉండండి. డబ్బు అనేది మనిషిని మార్చదు, కానీ మనిషి యొక్క స్వభావాన్ని మాత్రం ఖచ్చితంగా బయటపెడుతుంది. కాదంటారా? ఈ ఇల్లు ఎంత పెద్దదన్నది కాదు, ఈ ఇంట్లో ఉన్నవారు ఎంత సంతోషంగా ఉన్నారనేదే ఎంతో ముఖ్యం. గుర్తుంచుకోండి, మనిషి మూర్ఖత్వాన్ని వదిలినప్పుడే తన జీవితం మొదలవుతుంది. అర్థమైందనుకుంటా? కొన్ని సందర్భాల్లో తెగింపు ఉంటేనే ఎన్నో సమస్యలకు ముగింపు పలకవచ్చు. అర్థమైందనుకుంటా? ధైర్యంగా ఉండండి. ఇక అందరూ నాతో పాటు ప్రేమతో ధ్యానించండి.